ఇప్పుడు ఈరోజు ఉదయం 4 గంటల నుంచి ఈ జిల్లాలో ఆర్మూర్ ఏరియాలో ఇప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో భారీ వర్షాలు పడతా ఉన్నాయి. మనం ఇప్పుడు ఉన్నది మాత్రం ఇక్కడ ఇసపల్లి సబ్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క అడ్లు పూర్తిగా మనం చూస్తున్నాం. ఇగో ఈ నీళ్ళల్లో ఇవన్నీ నీళ్ళల్లో మొత్తం మునిగిపోయినాయి. ఎందుకోసం అంటే అసలు భారీ వర్షాలు ఒక పక్క ఉన్నాయని చెప్తా ఉన్నా కూడా యంత్రాంగం స్పీడప్ చేయకపోవడం వల్ల ఇగో ఈ రకంగా వచ్చినాయి. ఇవన్నీ కూడా రేపటి వరకు, ఈ రోజు వరకే మొలకలు వచ్చే పరిస్థితి ఉంది.
మొలకలు వచ్చినాయి ఆల్రెడీ.
ఇగో ఇప్పుడు ఇక్కడ మనం ఒక రైతు ఉన్నాడు, ఈ రైతుని అడిగి తెలుసుకుందాం. మీరు ఎన్ని రోజులు పోసి?
మేము పోసి 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతా ఉంది. ఇంకా ఎందుకు మరి కాటాలు కాదు తూకం చేయలేదు?
అసలు లైన్ అంటారు, సంచులు లేవంటారు, లారీ వస్తలేదు అంటారు. ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి, అట్లా మొలకలు వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు మాకు. గవర్నమెంట్ ఏం చేస్తుంది, మన ఇస్తుంది మనకు.
ఇప్పుడు రైతు 20 రోజులు అవుతా ఉందట. ఇప్పటి వరకు వారు కాంట తూకం వేయలేకపోయారు. వర్షంలో పూర్తిగా తడిసిపోయింది. మేము నష్టపోతున్నాం, మా నష్టాన్ని ఎవరు భరిస్తారు అనే రైతు తమ ఆవేదాన్ని వెలబోస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, అయ్యా దయచేసి ఇప్పటికైనా ఈ తడిచిన ధాన్యాన్ని యథావిధిగా వెంటనే తూకాలు వేసి యుద్ధ ప్రతిపాదికన రైస్ మిల్లర్స్ పంపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా తడిచిన ధాన్యాన్ని వెను వెంటనే యుద్ధ ప్రతిపాదికన కొనుగోలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.